జూలై తొమ్మిదవ తారీఖున కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించబోవు ఇరవై తొమ్మిదవ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని సూళ్లూరుపేట ఏఐటియుసి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు రమణయ్య, నాగేంద్రబాబులు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలను ప్రతిఘటించాలని కేంద్ర కార్మిక సంఘాలు నిర్ణయించాయని, నాలుగు లేబర్ కోడ్ల రద్దుతో పాటు ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం, ఎనిమిది గంటల పనిదినం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, ఆశా, అంగన్వాడీ తదితర స్కీమ్ వర్కర్స్ను రెగ్యులరైజేషన్ చేయాలని, ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ సమావేశంలో నిర్వహణ, వందలాది రైతు సంఘాలకు నాయకత్వం వహిస్తున్న సంయుక్త కిసాన్ మోర్చా కూడా అదే రోజున కార్యాచరణలో పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మికుల సంఘం నియోజకవర్గ కార్యదర్శి వెంకటకృష్ణయ్య, నాయకులు బాలు, చెంచమ్మ, రామచంద్రయ్య, బాబు, పలువురు కార్మికులు పాల్గొన్నారు.
ఈ నెల తొమ్మిదో తారీఖున దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు మరి వంతపాడేటువంటి విధంగా ఇరవై తొమ్మిది సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఈ రోజున దేశవ్యాప్తంగా ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో కూడా మోటార్ బైకుల ర్యాలీలు అనేటువంటిది ప్రచారంలో భాగంగా సాగుతా ఉన్నాయి. ఇప్పటికి ఇరవై ఎనిమిది సార్వత్రిక సమ్మెలు ముగిశాయి. రేపు తొమ్మిదో తారీఖున ఇరవై తొమ్మిదవ సార్వత్రిక సమ్మెను దేశవ్యాప్తంగా ప్రధానమైనటువంటి కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా జరుపబోతా ఉన్నాయి. ఈ సార్వత్రిక సమ్మెను జరపడంలో ముఖ్య ఉద్దేశం కేంద్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నటువంటి, తదనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వాలు వంతపాడుతూ అను అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల పట్ల తప్పనిసరిగా ప్రతి ఒక్క కార్మికుడు చైతన్యం కావాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ మోటార్ బైకుల ర్యాలీలు అనేటువంటివి నిర్వహించడం జరుగుతూ ఉంది. అనేక రకాలైనటువంటి ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. లేబర్ కోడ్లను పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను దిగమింగి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను కార్మికుల కడుపు కొట్టేటువంటి విధంగా తీసుకొస్తున్నటువంటి ఈ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా ఎక్కడైతే సమాన పని జరుగుతూ ఉందో ఆ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వాలు కాంట్రాక్టు కార్మికులకు ఒక రకంగా, అవుట్ సోర్సింగ్ కార్మికులకు ఒక రకంగా, రెగ్యులర్ కార్మికులకు ఒక రకంగా తారతమ్యాలు చూపించేటువంటి విధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా చేస్తున్నటువంటి ఈ అకృత్యాలకు వ్యతిరేకంగా రేపు తొమ్మిదవ తారీఖున సార్వత్రిక సమ్మె జరగబోతా ఉంది. అదే సందర్భంలో గ్రామీణ కూలీలు, వ్యవసాయ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి ఉపాధిని కల్పించడంలో కూడా ప్రభుత్వాలు వైఫల్యం చెందుతా ఉన్నాయి. వారు చేసినటువంటి పనికి తగ్గ వేతనం ఇవ్వడంలో కూడా వైఫల్యాలు చెందుతా ఉన్నాయి. కాబట్టి దీనికి వ్యతిరేకంగా రేపు తొమ్మిదవ తారీఖున సార్వత్రిక సమ్మె నిర్వహించబోతా ఉన్నాం. ఏదైతే కార్మిక చట్టాలను కాలరాసేటువంటి విధంగా, ఏదైతే కార్మికులు పొట్టగొట్టేటువంటి విధంగా ప్రైవేటీకరణ పేరుతో కార్మికులను తీసేసేటువంటి పద్ధతులు ఏవైతే జరుగుతా ఉన్నాయో ప్రైవేటు సంస్థల్లో కూడా రిజర్వేషన్లు కొనసాగించాలనేటువంటి దానికోసరంగా ఈ రోజున రేపు తొమ్మిదో తారీఖున జరగబోయేటువంటి సార్వత్రిక సమ్మె జరుగుతా ఉంది. ఇటువంటి సార్వత్రిక సమ్మెలో ప్రతి ఒక్కరూ భాగం కావాలని చెప్పేసి గ్రామీణ వ్యవసాయ కార్మికుడు మొదలుకొని ప్రభుత్వ ఉద్యోగులతో సహా అందరూ ఈ జరగబోయేటువంటి సార్వత్రిక సమ్మెలో భాగం కావాలని చెప్పేసి All India Trade Union Congress గా మేము అభిప్రాయపడతా ఉన్నాం. అందరికీ కార్మిక లోకానికి పిలుపునిస్తా ఉన్నాం, ఈ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. తద్వారా కార్మిక వ్యతిరేక విధానాలను అనుసరిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచేలాగా ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ.